Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే లక్ష్మి వీడియో కాల్లో హాయ్ లక్కీ, ఎలా ఉంది, తగ్గిందమ్మా నీకు అని అంటుంది. వెంటనే మిత్రకి లక్ష్మి వాయిస్ ఎక్కడో విన్నట్టుగా ఉందే అని చెప్పేసి మనసులో అనిపిస్తుంది. ఇక లక్కీ ఏమో, ఆ తగ్గిందమ్మా, ఇప్పుడు నాకు బాగానే ఉంది, జున్ను మీకు అనవసరంగా టెన్షన్ తెప్పిస్తున్నట్టున్నాడు, అయినా ఉదయం మీరు కూడా ఇక్కడికి వస్తారనుకున్నానమ్మా అని అంటుంది. ఇక లక్ష్మి, నేను కూడా రావాలని అనుకున్నానమ్మా, కాకపోతే నాకు ముఖ్యమైన పని రావటం వల్ల రాలేకపోయాను. నీకు ఇప్పుడు బాగానే ఉంది కదా, పాలు తాగావా, అన్నం తిన్నావా అని లక్ష్మి లక్కీని అడుగుతూ ఉంటే మిత్రకి ఒక్కసారిగా లక్ష్మి గుర్తుకొస్తుంది. లక్ష్మి మిత్రని అలాగే, మిత్రగారు పాలు తాగారా, అన్నం తిన్నారా, ఇలా క్వశ్చన్ మీద క్వశ్చన్ వేసిన విషయం గుర్తుకు వచ్చి ఇదేంటి అచ్చం లక్ష్మి వాయిస్లా అనిపిస్తుందే అని చెప్పేసి ఇక మిత్ర వెంటనే లక్కీ మొబైల్ వైపు చూస్తాడు. అప్పుడే జున్ను మొబైల్ లాక్కొని, ఏంటమ్మా ఎప్పుడు చూసినా ఇవే మాట్లాడుతావు, నేను జున్ను కోసమని ఫోన్ చేస్తే మీరందరూ మాట్లాడతారేంటి అని జున్ను మాట్లాడుతూ ఉంటాడు. ఇక మిత్ర చూడడు. ఇక జున్ను ఏమో, సరే లక్కీ రెస్ట్ తీసుకో, ఎక్కువసేపు మాట్లాడినా స్ట్రెయిన్ అవుతావు, బాయ్ అని చెప్పేసి కాల్ కట్ చేస్తాడు. ఇక పక్కనున్న లక్కీ, ఏమైంది నాన్న, ఎందుకు ఫోన్ తీసుకున్నావు? అది ఇప్పుడు లక్ష్మి గురించి చెప్తే ఎవరు ఏంటి అని లక్కీ ప్రశ్నల మీద ప్రశ్నలేస్తుంది. ఆ రోజు ఫోటో చూసే చాలాసేపు నన్ను అడిగింది, ఇప్పుడు చెప్పకపోవడమే మంచిది అని మిత్ర, ఏం లేదు నువ్వు పడుకో, రెస్ట్ తీసుకో అని చెప్పేసి ఇక మిత్ర లక్కీ ఇద్దరు కూడా నిద్రపోతారు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత లక్ష్మి ఇంకా దీక్షితుల గారి దగ్గరికి బయలుదేరుతుంది. ఇక ఇంతలోకి ఇంట్లో ఉన్న వసుంధరాదేవి అలాగే అర్జున్ ఇద్దరు కూడా లక్ష్మి మన దగ్గర ఏదో విషయాన్ని దాచిపెడుతుంది, అదేంటో తెలుసుకోవాలి అర్జున్ అని వసుంధరాదేవి అంటుంది. ఇక వెంటనే అర్జున్, అమ్మ లక్ష్మిని అనుమానించి మనం తప్పు చేస్తున్నామని నాకు అర్థమైంది, అందుకే లక్ష్మికి ఎలా నచ్చితే అలా ఉండనిద్దాం, అనవసరంగా తన మనసుని బాధ పెట్టే పని మనమేమి చేయొద్దమ్మా. అవును లక్ష్మి ఏం చేసినా అందరి మంచి కోసమే చేస్తుంది అని చెప్పి అర్జున్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే వసుంధరదేవి మనసులో, అర్జున్ నీకు అర్థం కావట్లేదురా, లక్ష్మి గతంలో ఏదో పెద్ద సమస్యలోనే ఉంది. అవును ఆ సమస్య లక్ష్మి వాళ్ళకి ఎదురు పడకుండా జరుగుతుంది. అలాగే లక్ష్మి వాళ్ళ కుటుంబం కోసం తన గతం గురించి పోరాడుతుందేమోనని నాకు అనుమానంగా ఉందిరా. నువ్వు లక్ష్మిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావు, లక్ష్మి ఇంటి కోడలవుతుందని నేనెంతో సంతోషపడుతున్నాను. కానీ లక్ష్మిని లక్ష్మి వాలకం చూస్తూ ఉంటే అది జరగదేమోనని భయంగా ఉంది అర్జున్. ఈ విషయం నీతో తల్లిగా నేను చెప్పలేను. ఒకసారి ఒక అమ్మాయి మనసులో నీ మనసు విరిగిపోయింది, ఇప్పుడు లక్ష్మి విషయంలో కూడా అదే జరిగితే నువ్వు తట్టుకోలేవు. అందుకే నేను నీ దిక్కు ఈ విషయం గురించి పూర్తిగా చెప్పలేకపోతున్నాను అర్జున్ అని వసుంధరదేవి తనలో తాను చాలా బాధపడుతుంది. ఇంకా ఒక పక్కన లక్ష్మి దీక్షితులు గారి దగ్గరికి వస్తుంది. రాగానే దీక్షితులు గారు, అమ్మా లక్ష్మి వచ్చేసావా అమ్మా, ఎక్కడ నువ్వు అరవింద వాళ్ళకంటే వెనక వస్తావోనని చాలా కంగారు పడ్డాను. దీక్షితులు గారు అత్తయ్య వాళ్ళకి ఫోన్ చేశారా? వాళ్ళు బయలుదేరారా? ఆ వాళ్ళు బయలుదేరిపోతూ ఉంటారమ్మా, నువ్వు వెంటనే నువ్వు కూడా వెళ్ళి దూలతో మంగళ స్నానం జరిపించుకొని ఆ తర్వాత పసుపు చీర కట్టుకొని ఒంటి నిండా పసుపు రాసుకొని వచ్చి ఈ పీట మీద కూర్చో అమ్మా అని వెనకాలే ఇక లక్ష్మి సరే దీక్షితులు గారు అని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్తుంది. ఇంతలోకి ఒకవైపు అరవింద, మిత్రా మిత్రా ఇంకా రెడీ అవ్వలేదా, అక్కడ దీక్షితులు గారు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని అంటూ ఉంటే అప్పుడే మిత్ర కిందకి వస్తాడు. ఇక మనీష అలాగే దేవయాని, అక్క ఏంటిదంతా? దేవయాని, ఇది నా నమ్మకం, అది కాదంటీ. మనీషా, నా కొడుకు విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అయితే మాత్రం నేను అస్సలు ఊరుకోను. మిత్ర బయలుదేరదామా? సరే మమ్మీ పద అని చెప్పి ఇక మిత్ర అలాగే దే అరవింద ఇద్దరు కూడా టెంపుల్కి బయలుదేరతారు. ఇక మనీషా, ఆంటీ అసలు న్యూసెన్స్ నాన్సెన్స్ ఎందుకు ఆంటీ ఇలా చేస్తున్నారు? మనీషా, ఏం చేసినా అరవింద్ అక్క మిత్ర కోసమే అన్న విషయం మనకి తెలిసిందే కదా. అలాగే ఆ ముసలోడు చెప్పే మాటల్ని అరవింద్ అక్క పూర్తిగా నమ్ముతుంది. అందుకే ఈ విషయంలో మనం ఏం చెప్పినా వినదు. అది కాదంటీ మనీషా, ఈ విషయం గురించి వదిలేసే ముందు నువ్వు మిత్రని ఎలా పెళ్లి చేసుకోవాలో దాని గురించి ఆలోచించు. ఆంటీ ఆల్రెడీ నేను ప్లాన్ చేసేసాను. మీరు వివేక్కి ఎలా అయితే మీకు నచ్చిన అమ్మాయితో ముహూర్తాన్ని ఫిక్స్ చేశారో అలాగే నేను కూడా అదే ముహూర్తానికి మిత్రతో మెడలో తాళి కట్టించుకోవడానికి ముహూర్తాన్ని ఫిక్స్ చేశాను. సూపర్ మనీషా, నీ కాన్ఫిడెన్స్ చూస్తుంటే ఈసారి ఖచ్చితంగా మిత్రకి నీకు పెళ్ళి అయిపోయినట్టే అనిపిస్తుంది. అవుతుందంటీ, ఎందుకంటే ఈ ప్రపంచంలో ఆ లక్ష్మి బ్రతుకున్నా సరే, లక్ష్మి తిరిగి వచ్చినా సరే ఈసారైతే మా పెళ్ళి ఆగదంటీ. సూపర్ మనీషా, నేను కోరుకునేది కూడా అదే అని దేవయాని అంటుంది. ఇంకా మిత్ర అలాగే అరవింద ఇద్దరూ కూడా కారులో వెళ్తూ ఉంటే అరవింద మనసంతా కూడా ఏదో అనుభూతిగా ఉంటుంది. మిత్ర, నా మనసేంటో ఏదో రకంగా అనిపిస్తుంది. ఎవరో మనకి ఆత్మీయులు దగ్గర వాళ్ళకి దగ్గరికి మనం వెళ్తున్నామేమో అనిపిస్తుంది. నా మనసుకు కూడా అలాగే అనిపిస్తుంది మమ్మీ. నాకెందుకనో నా మనసంతా ఏదో సంతోషంగా అనిపిస్తుంది. మిత్ర, మనిద్దరికీ ఇలాగే అనిపిస్తుందంటే మనకి బాగా దగ్గరమైన వాళ్ళని మనం కలుసుకుంటున్నామా అని చెప్పేసి అరవింద అలాగే మిత్ర అనుకుంటారు. అయినా టెంపుల్లో మనకి కలవాల్సిన వాళ్ళు ఎవరున్నారు? ఎవరు లేరు కదా, మరెందుకలా అనిపిస్తుంది అని చెప్పి ఇద్దరు కూడా టెంపుల్ దగ్గరికి వస్తారు. ఇంకా టెంపుల్లోకి అడుగు పెట్టగానే మిత్రకి ఒక్కసారిగా గుండె డబ్ డబ్ అని కొట్టుకుంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా లక్ష్మికి కూడా అదే ఫీలింగ్ వస్తుంది. మిత్ర గారు వచ్చేసి ఉంటారు అని లక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక లక్ష్మికి అక్కడే ఉన్న ముత్తైదువులందరూ కూడా మంగళ స్నానం చేయిస్తారు. ఆ మంగళ స్నానం అయిపోయిన తర్వాత లక్ష్మి అమ్మవారిలాగా ముఖం నిండా పసుపు రాసుకొని పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకొని ఇక పసుపు చీర కట్టుకొని పూజలో కూర్చుంటుంది. అప్పుడే అక్కడికి దీక్షితుల దగ్గరికి అరవింద లక్ష్మి వస్తారు. దీక్షితులు గారు పూజ మొదలు పెడదామన్నారు, కానీ ఇక్కడ చూస్తే ఈ అమ్మాయి ఎవరో పూజలో కూర్చుంది. ఏంటి దీక్షితులు గారు ఇది? అమ్మా అరవింద, ఇక్కడ పూజ చేయడానికి మిమ్మల్ని రమ్మన్నాను. అలాగే ది అరవింద, మిత్రకి ఎలా అయితే ప్రాణగండాలు ఉన్నాయో జాతక చక్రంలో, అలాగే ఈ అమ్మాయి భర్తకి కూడా తన జాతక చక్రంలో గండాలు ఉన్నాయి. ఆ గండాల కోసమే ఆ అమ్మాయి కూడా మీలాగే పూజ జరిపిస్తుంది. అవునా దీక్షితులు గారు అని అరవింద అంటుంది. ఇక వెంటనే లక్ష్మి తన ముఖాన్ని కిందకి దించుకుంటుంది. ఇక మిత్ర ఏమో, మరి దీక్షితులు గారు మేము, మిత్ర నువ్వు కూడా పూజ చేద్దువా? నేను ఈ అమ్మాయి పీటల మీద నుంచి లేచి తను ఈ కుండని తల మీద పెట్టుకొని నూట తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేస్తే ఆ అమ్మాయి పూజ పూర్తి అవుతుంది. ఆ తర్వాత నీతో కూడా పూజ జరిపిస్తాను అని అంటూ ఉంటే ఇక అప్పుడే దీక్షితుడు అమ్మా పైకి లేవమ్మా అని చెప్పేసి తన తలపైన కుండ పెట్టి పైకి లేవమంటాడు. ఇంతలోకి లక్ష్మి కింద పడిన వేపాకుల్ని తీసుకోవడానికి చాలా ప్రయత్నిస్తుంటుంది, కానీ ఆ వేపాకుల్ని పట్టుకోలేదు. అలాగే కుండ కూడా పడిపోబోతూ ఉంటే అప్పుడే మిత్ర వెళ్ళి వెంటనే లక్ష్మి కుండని పట్టుకుంటాడు. ఇక దీక్షితులు గారు, తనకి తన వాళ్ళంటూ ఎవరూ లేరా? తనకెవరూ సహాయం చేయట్లేదు, ఏమైంది? అయ్యో మిత్ర, తనకి ఎవరూ లేరు. అవును, తనకంటూ ఎవరూ లేరు, ఒంటరిగా బ్రతుకుతుంది. అందుకే తనకి సహాయం చేయడానికి ఎవరికీ రాలేదు. అదేంటి, తన తన భర్త కోసం ఈ పూజ చేస్తుందంటున్నారు? మరి తన భర్త? తన భర్త కూడా కొన్ని మనస్పర్ధల కారణంగా తనకి దూరంగా ఉంటున్నాడు. ఏంటి దీక్షితులు గారు, అయినా నీకైనా కొంచెమైనా బుద్ధుండాలి కదమ్మాయి. నీ భర్త కోసమే నువ్వు ఇదంతా చేస్తున్నావు, కానీ అతనే నీకు దూరంగా ఉంటున్నప్పుడు ఇవన్నీ చేయాల్సిన అవసరం ఏముంది అని మిత్ర అంటాడు. ఇక అరవింద, మిత్ర ఎందుకు అలా మాట్లాడుతున్నావు? కొంతమంది ఒంటరిగా ఉన్నారు, త్యాగాలు చేస్తున్నారు అంటే వాళ్ళ ప్రేమ, వాళ్ళ గొప్పతనం ఈ ప్రపంచానికి ఎప్పటికీ అర్థం కాదు. అచ్చం నా కోడలిలాగా అని వెనకాలనే ఒక్కసారిగా లక్ష్మి మనసులో చాలా సంతోషపడుతుంది. ఇక మిత్ర, మమ్మీ ఇప్పుడు తన గురించి ఎందుకు టాపిక్? అయినా ఇలాంటి వాళ్ళతో తనని పోల్చమాకు. తను తన భర్తతో కలిసి లేకపోయినా తన భర్త కోసం ఇవన్నీ చేస్తుంది. కానీ మీ కోడలు నేనుండగానే నన్ను మన కుటుంబాన్నే నాశనం చేసి వెళ్ళింది. అలాంటి మనిషిని నువ్వు క్షమిస్తావేమో, నేను ప్రాణం ఉండగా క్షమించను అని మిత్ర అంటాడు. ఇక దీక్షితుడు, మిత్ర జరిగేవేవో జరగబోయేవేవో జరిగినవేవో ఎవరికీ తెలీదు, అనవసరంగా ఒకరిని దూషించడం తప్పు. సరే దీక్షితుడు గారు, మీరు ఒప్పుకుంటే ఆ అమ్మాయి సహాయంగా నేనుంటాను, తనకి నేను సహాయం చేస్తాను. సరే మిత్ర, కానీ ఆ అమ్మాయి ఆగకుండా నూట తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఆ ప్రదక్షిణలు చేసే వరకు తనతో పాటు నువ్వు ఉంటావా?
అదేంటి దీక్షితులు గారు ఆగకుండా అంటే? అవును, అలా చేస్తేనే తన పూజ పరిపూర్ణమవుతుంది. సరే దీక్షితులు గారు, మీరు చెప్పినట్టే తన పూజ పరిపూర్ణమయ్యే వరకు తన పక్కన నేనుండి నడిపిస్తాను అని మిత్ర అంటాడు. ఒక్కసారిగా అరవింద, దీక్షితులు గారు మరి మిత్ర మిత్ర ఇలా చేస్తే మిత్రకి ఉన్న గండాలు పూజ పూర్తవుతుంది అరవింద. అవునా దీక్షితులు గారు అని అరవింద అంటుంది. ఇక లక్ష్మి కుండని మిత్ర పట్టుకొని ఇక వేపాకులతో ఇద్దరు కలిసి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అరవింద అది చూస్తూ అలాగే అక్కడే నుంచొని, ఈ అమ్మాయి ఎవరో గాని ఎందుకనో మిత్రతో కలిసి పూజ చేస్తుంది, ఏం గండం వచ్చిందో ఏం ప్ర పరిస్థితిలో ఉందో అని అనుకుంటూ ఉంటే ఇక మిత్ర ఏమో లక్ష్మికి కాలు కాలడాన్ని గమనిస్తాడు. వెంటనే అక్కడ ఉన్న నీళ్ళ బకెట్లని మిత్ర ఏమో ప్రదక్షిణలు చేయిస్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే చలమయ్య జున్నుని తీసుకొని స్కూల్ నుంచి రావటానికి స్కూల్ దగ్గరికి వస్తాడు. అప్పుడే అక్కడికి జాను వస్తుంది. ఇక జానుని చూసిన లక్ చలమయ్య జానుని చూసి, మీరు అచ్చం మా లక్ష్మమ్మలాగే ఉన్నారే అని అనగానే, లక్ష్మమ్మ లక్ష్మమ్మ ఎవరు అని అనగానే, ఎవరు మా జున్ను వాళ్ళ అమ్మ అని అనగానే ఒక్కసారిగా జాను షాక్ అవుతుంది. అంటే లక్ష్మ లక్ష్మ అంటే లక్ష్మక్క, ఆ రోజు పార్టీలో కూడా నేను లక్ష్మక్కని చూశాను, ఇప్పుడు కూడా ఈయన జున్ను వాళ్ళ అమ్మ లక్ష్మి అంటున్నాడు, ఇద్దరు ఒకరే అయ్యుంటారా? జున్ను వాళ్ళమ్మ మా అమ్మ మా అక్క అయ్యుంటుందా అని జాను అనుకుంటూ ఉంటే ఇక చలమయ్య, అవును టీచర్ గారు, మీరు మా ఇంటికి వస్తే మా లక్ష్మమ్మని చూడొచ్చు, అలాగే ఆమె చేతి కాఫీ కూడా తాగొచ్చు అని వెనకాలే ఇక జున్ను, రండి టీచర్ మీరు కూడా వస్తే బాగుంటుంది అని వెనకాలే జాను, తప్పకుండా వస్తాను జున్ను అని చెప్పేసి ఇక జాను కూడా జున్ను వాళ్ళతో పాటు ఇంటికి బయలుదేరుతుంది. ఇంకా ఒక పక్కన దీక్షితులు ఏమో అరవిందతో మాట్లాడతాడు. ఇక అరవింద, దీక్షితులు గారు ఆ రోజు అడవిలోకి వచ్చిన అమ్మాయి కూడా ఈ అమ్మాయిలాగే ఉంది. అవును అరవింద, ఆ రోజు తన భర్తకున్న గండాలు తెలుసుకోవడం కోసమే ఆ అమ్మాయి ఆ అడవిలోకి వచ్చింది. అవునా దీక్షితులు గారు, ప్రాణానికి సైతం లెక్క చేయకుండా పులులు ఉండే అడవిలో కూడా మీకోసం వచ్చింది అంటే ఆ అమ్మాయికి తన భర్త మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది. నిజంగా ఆ అమ్మాయిని చూస్తుంటే నాకు నా లక్ష్మినే గుర్తుకు వస్తుంది. అవును అరవింద, సేమ్ లక్ష్మిలాగే తను కూడా ఉంటుంది. దీక్షితులు గారు, ఆ అమ్మాయి తన భర్త కోసం అంత నిస్వార్థంగా పూజలు జరిపిస్తూ ఉంటే నాకు కూడా తనకి ఏదైనా సహాయం చేయాలి అనిపిస్తుంది. మీరేదైనా చేయాలని చెప్తే చేస్తాను. సరే అరవింద, తను చేసే పుణ్యకార్యానికి నీ తోడ్పాటు కూడా ఉండాలి అనుకుంటే తను ఈ పూజ పూర్తి చేశాక నైవేద్యం తినాలి. ఆ నైవేద్యం కట్టెల పొయ్యి మీద నువ్వు చెయ్యు, సరేనా? అప్పుడు తన పూజ సంపూర్ణమవుతుంది. సరే దీక్షితులు గారు అని చెప్పేసి అరవింద ఇంకా కట్టెల పొయ్యి మీద నైవేద్యం చేస్తూ ఉంటుంది. అప్పుడే మిత్ర లక్ష్మితో ప్రదక్షిణ చేస్తూ అరవిందాన్ని చూసి షాక్ అవుతాడు. మామేంటి కట్టెల పొయ్యి మీద నైవేద్యం చేస్తుంది అని మిత్రకి ఏమీ అర్థం కాదు. ఇక మిత్ర ఏమో దగ్గరుండి లక్ష్మికి పూజలు చేస్తూ ఉంటే ఇంతలోకి ఒక్కసారిగా ఒక్కసారిగా లక్ష్మికి లక్ష్మి తిరుగుతూ ఉంటే లక్ష్మి తలకే తల మీద ఉన్న కుండలోని దీపాన్ని ఆర్పకుండా ఇక దాని చుట్టూనే తిరుగుతూ ఉంటాడు మిత్ర. అది చూసి అరవింద సంతోషపడుతుంది. ఇక పూజ పూర్తయిన తర్వాత లక్ష్మి ఇంకా ఈ నైవేద్యం భుజించాలని దీక్షితులు గారు చెప్తారు. నైవేద్యం భుజించాలి అంటే లక్ష్మి ముందు నువ్వు కూర్చో అమ్మా, నువ్వు తిన్నాకే ఈ నైవేద్యం నువ్వు వేరే వారికి పెట్టాలి అని అనగానే ఇక దీక్షితులు లక్ష్మిని భోజనం తినమంటూ ఉంటే అప్పుడే పెద్ద వర్షం వస్తుంది. ఆ వర్షంతో ఒక్కసారిగా లక్ష్మి ముఖాన ఉన్న పసుపు కుంకుమ పోతుంది. ఇక పూజ చేసింది లక్ష్మి అని అరవింద మిత్రకి తెలుస్తుంది. ఇక లక్ష్మిని చూసేసిన అరవింద చాలా సంతోషపడుతుంది. మరి మిత్ర ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? ఇలాంటివి మనం తెలుసుకోవాలనుకుంటే కమింగ్ ఎపిసోడ్ని మిస్ కాకద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో.